సూర్యపేట జిల్లా నూతనకల్ మిర్హాల గ్రామంలో హత్యకు గురైన మాజీ సర్పంచ్ మెంచు చక్రయ్య గౌడ్ కుటుంబాన్ని పరామర్శించిన మల్టీ జోన్ ఐజీ సత్యనారాయణ విచారణ వేగవంతం చేసి నిందితులను చేపట్టుకుంటాం సొంత బంధువులు ఇలా చేయడం దారుణం ఎస్పీ నర్సింహ ఆధ్వర్యంలో ఐదు బృందాలను ఏర్పాటు చేశాం దాడికి పాల్పడిన ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు अब कैमरा कैमरा तो फेस ही तो हां ओके ना দ হা ম।